సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Andhra Pradesh అన్నమయ్య జిల్లా నుంచి ఒక కీలకమైన సంక్షేమ వార్త. సిబ్యాల గ్రామ పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం శనివారం ఒకరోజు ముందుగానే ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్ అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రత్యేకంగా పాల్గొని పెన్షన్ లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పేదల జీవితాల్లో వెలుగులు నింపుతోందని ఈ సందర్భంగా అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచే ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి అర్హుడైన లబ్ధిదారుడికి నెలకు రూ. 4,000 పెన్షన్ను ప్రభుత్వం అందిస్తోందని ఆయన గుర్తుచేశారు. ప్రభుత్వం నిర్ణయించిన తేదీకి ఒక రోజు ముందుగానే గ్రామంలో పెన్షన్ల పంపిణీ చేపట్టి వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు, వితంతువులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు అందేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, ప్రతి గ్రామానికి సంక్షేమ పథకాలు చేరేలా నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేస్తున్నారని అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, గ్రామస్థులు, పెన్షన్ లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పెన్షన్లు ఒకరోజు ముందుగానే అందడంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పట్ల, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పట్ల కృతజ్ఞతలు తెలిపారు. మొత్తంగా సిబ్యాల గ్రామ పంచాయతీలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం సఫలంగా ముగిసింది. SPURTHI INDIA NEWS కోసం ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
మీరు రండి మేడం. అమ్మా ఇటు రండి, ఈ పక్క రండి, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ ముందుకు వచ్చేయండి.
డబ్బు ఎవరు ఇస్తారమ్మా?
రైట్.
200 పెన్షన్ 4,000 రూపాయలు చేసినారు. పెడితే అందరూ
ఒకటో తేదీ కన్నా ముందే డబ్బులు.
ఖచ్చితంగా ఇస్తాను.
మార్చి మార్చి మేడం, 2 minutes madam. ఈ పల్లె రామప్రసాద్ అన్న ఫోటోలు వేసుకుంటున్నాడు. ఉద్యోగంతో ఉండండి మేడం.
రా ఒకటి ఇంకోటి రా.
ఇంకా ఎంత ఉంది? ఎవరు ఇస్తారమ్మా పిలిచింది? ఏమ్మా పిలిచి ఎవరు ఇస్తారు?